పోతిరెడ్డిపాలెం గ్రామంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, మంత్రి భరత్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు నాయుడు ఒకటిన్నర సంవత్సరంలో చేసినటువంటి పనుల గురించి వివరించారు. డోర్ టు డోర్ తిరిగి కరపత్రాలు అందజేశారు. అదేవిధంగా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ గురించి వివరించారు. గ్రామంలో డ్రైనేజీ గురించి, కరెంటు గురించి ఎమ్మెల్యే ప్రశాంతి మాట్లాడారు. అనంతరం మంత్రి భరత్ మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలు సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి, అదేవిధంగా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ గురించి రైతులకు ఇవ్వాల్సినటువంటి పాత బకాయిలు ఖచ్చితంగా ఇప్పిస్తానని అన్నారు.
మనము ఈరోజు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంచుమించు ఒక ఇరవై రోజులు అవుతుంది. ఇది ఇందులో మనం ఆల్రెడీ లక్ష చిల్లర ఇల్లులు తిరిగేస్తున్నాము. ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని అడిగినా, ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం. ఎందుకంటే అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం, మా అదృష్టం అనుకుని కూడా లేరు మచ్చకు. వాళ్ళు ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళ బకాయిల కోసం. ఈరోజు గత అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్నించ విన్నవించుకున్నందువల్ల దానిలో కదలిక తీసుకొచ్చారు మీరందరూ కలిసి. అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని, రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మ అని ఎంతో మంది బిడ్డలు, యువత నాతో కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పోతిరెడ్డిపాలెంలో అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య గ్రామం నందు పట్టా పట్టాదారు పాసుబుక్లు సమస్య పరిష్కరిస్తాను. ఆల్రెడీ నేను జేసీ గారితో రెండు మూడు సార్లు దీని గురించి మాట్లాడున్నాను. ఇదన్నీ మాట్లాడంగానే అయిపోదు, దీనికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్లో చేసుకుంటూ వచ్చి మీకు తప్పకుండా పట్టాదారు పుస్తకాలు మీకు ఇప్పిస్తామని చెప్పి మీకు మరోసారి ఇక్కడ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ అశోక్ అన్నకి, గ్రామ స్థాయి నాయకులకి, మండల స్థాయి నాయకులకి, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒక రెండు మాటలు మీరు కూడా, ఎందుకంటే చాలా మంది మనం అంతా బిజీ లైఫ్లో ఉంటామమ్మా, ఎవరికి వాళ్ళ పనులల్లో ఉంటాము, ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం, టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తుంటాం, లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో చూస్తుంటారు. బట్ అక్క అసెంబ్లీ ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను అక్క అదే అక్కకి అదే చెప్తా ఉంటే, ప్రతి అసెంబ్లీ సెషన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి, ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి, ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు. సో అంటే ఆ సంకల్పం ఉండాల, ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా she puts lot of efforts. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా నాతో కార్లో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం, ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా, కలెక్టర్ గారితో ఇమీడియట్గా మాట్లాడించడము, దీన్ని సొల్యూషన్ తేవాలా భరత్ నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి. అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకోండి అల్లమ్మ, అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే, నిజం చెప్తున్నాను. ఎవరికో అన్న వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది, అవసరం లే రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండొచ్చు, హ్యాపీగా హైదరాబాద్లో సెటిల్ కావచ్చు. నేను కూడా అంతే, గోల్డెన్ స్పూన్తో పుట్టినాం, మేమంతా హ్యాపీగా ఉండొచ్చు. బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా, ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం. వేరే ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు, పర్సనల్ ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు మాకంతా, ఎంత వీలైతే అంత చేయాలని అన్నీ అనుకుంటాం. మ్యాజిక్ షో లక్క ఓం భూమ్ ఫట్ అనుకుని అట్లా అయిపోవాలనుకుంటాం, బట్ కావు అట్లా, సిస్టమ్ అట్లుంది. ఇప్పుడు మా ఇండస్ట్రీలో కానీ లేకపోతే అక్క దగ్గర ఉండే బిజినెస్లో కానీ చెప్తే ఫటాఫట్ అని అయిపోతాయమ్మా. But when it comes to politics, ఒక గవర్నమెంట్లో ఒక పని చేయించుకోవాలంటే ఆషామాషి కాదమ్మా, వెంటపడాలి. మినిస్టర్గా ఉన్నా, ఈవెన్ చీఫ్ మినిస్టర్గా ఉన్నా సార్ కూడా.